Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayyagarisishyulakathaluలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు దూరాయి చీమలు నిప్పెట్టండి కొంపకి. వీర్రాజు వెండి పలుగుతో వేప చెట్టు కింద గొయ్యి త్రవ్వుతూ ఉంటే బైరాగి పక్కన నిలబడి పర్యవేక్షణ చేస్తూ, ఏంటా నిదానం, గబగబా తవ్వలేవా ఏం, ఒంట్లో ఓపిక లేదా, చేతుల్లో చేవ చచ్చిందా, ఇప్పుడే కదా బుట్టెడు పాచిగారెలు పట్టపగిలేలా తిన్నావు, కానీ కానీ అంటూ పురమాయిస్తుంటే వీర్రాజు చెమటలు కక్కుతూ తవ్వి తవ్వి పెద్ద గొయ్యి తీశాడు. సరిగ్గా అప్పుడే ఇంటికి వేసిన కన్నంలో నుంచి కొన్ని మూటలు తోసినట్టు బయటికి వచ్చాయి. బైరాగి గబగబా ఒక్కొక్క మూట తెచ్చి గోతిలో వేస్తూ ఉంటే వీర్రాజు సంబరంతో ఒకటి రెండు మూడు అంటూ మూటలు లెక్కెట్టాడు. సరిగ్గా ఏడు మూటలు వేయగానే గొయ్యి నిండిపోయింది. వీర్రాజు నిట్టూర్చి హమ్మయ్యా అనుకునేలోగా మరిన్ని మూటలు బయటికొచ్చాయి. వీర్రాజు అయోమయంతో తలకొక్కుంటూ ఉంటే బైరాగి యథాలాపంగా కూలివాడిని యజమాని అదిలించినట్లుగా విసుక్కుంటూ, ఏంట్రా ఏంటా నిర్లక్ష్యం, ఒళ్ళు బలిసిందా, కళ్ళు బైర్లు కమ్మాయా, మూటలు కనిపించటం లేదా ఏం, తవ్వు ఇంకో గొయ్యి తవ్వు అని అరిచాడు. వీర్రాజు తలూపి వెండి పలుగును ఓసారి ఎత్తి దాన్ని చప్పున ముద్దెట్టుకుని ఇంకో గొయ్యి తవ్వడం మొదలుపెట్టాడు. అలా తవ్వి తవ్వి గొయ్యి తీస్తూ ఉంటే మళ్ళీ గోడ కన్నంలో నుంచి ఇంకో ఏడు మూటలు బయటకొచ్చాయి. బైరాగి ఒక్కొక్క మూట ఎత్తుకొచ్చి గోతిని నింపాడు. అప్పుడు గోడ కన్నంలో నుంచి మరో మూట బయటికి వచ్చింది. బైరాగి చిరాకు పడుతూ, తవ్వరా ఇంకోటి తవ్వేడు, నువ్వు తవ్వి తగలెట్టు, నిండిన గోతుల్ని నేను పూడ్చి చస్తానంటూ మూటలతో నిండిన గోతులన్నింటినీ తిరిగి పూడ్చసాగాడు. వీర్రాజు గొయ్యి తవ్వేసరికి బైరాగి రెండింటినీ పూడ్చాడు. అప్పటికి గోడ కన్నం బయట మరో ఏడు మూటలు సిద్ధంగా కనిపించాయి. వీర్రాజు ఆశ్చర్యంతో ఇన్ని మూటలు ఎక్కడివబ్బా అంటుంటే బైరాగి మండిపడుతూ, ఎక్కడివా, ఆహా అబ్బా, గారెల బుట్ట ఎగురుకుంటూ వచ్చినప్పుడు ఎక్కడిదని అడగలేం, లపాలపా లాగించేశావుగా, తవ్వు తవ్వు, నువ్వు గోతులు తవ్వు, నేను మూటలతో పుడుస్తా, కానీ కానీ అని కసురుకున్నాడు. వీర్రాజు వెండి పలుగుని విలాసంగా పైకెగరేసి చటుక్కున పట్టుకుని చప్పున ముద్దెట్టుకుని గొయ్యి తవ్వడం మొదలుపెట్టాడు మళ్ళీ. అతడలా గొయ్యి తవ్వడం, బైరాగి మూటలు వేసి గొయ్యి పూడ్చటం, ఇలా ఆరు గోతులు అయ్యాక ఏడో గోతిలో మూటలు వేయగా ఇంకాస్త ఖాళీ మిగిలింది. ఈసారి వీర్రాజు తలెత్తి, ఏంటలా గుడ్లప్పగించి చూస్తున్నావు, గారెలు తిన్నావా గడ్డి తిన్నావా, గోతిలో ఖాళీ కనిపించటం లేదా, మనం తెచ్చిన మూట తెచ్చి గోతిలో పారై అని అరిచాడు. బైరాగి ఆ మూట తెచ్చి గోతిలో వేయగానే ఇద్దరూ కలిసి గోతిని పూడ్చేశారు. అప్పుడు ఇంటి కన్నంలో నుంచి ఒక చెక్క పెట్టె బయటికి వచ్చింది. బైరాగి ఆ పెట్టె మూత పైకెత్తగానే లోపల మూటలు కనిపించాయి. అతడు సంబరపడిపోతూ, చూశారా, గోడకి కన్నం వేయకుండానే పెట్టె బయటికి వచ్చింది, మనం మూటలు కట్టకుండానే పెట్టె నిండా మూటలున్నాయి అని అంటుంటే వీర్రాజు ఆనందంతో తలాడిస్తూ, అలా పళ్ళికిలిస్తావేంట్రా పాచిపళ్ళ వెధవ, ఎత్తుకుపోయి పంచుకుందాం, పెట్టెను తీసుకెళ్దాం, సాయం పట్టు అన్నాడు. మరుక్షణం ఇద్దరూ ఆ పెట్టె చెరువువైపు నెత్తిన పెట్టుకుని బయటపడ్డారు. ఆ మరుక్షణమే ఇంటి కన్నంలో నుంచి పాక్కుంటూ ఆది, అతడి వెనుక ఆరుగురు బయటికి వచ్చారు. ఆది హాయిగా నవ్వి, హమ్మయ్య, దొంగలొచ్చారు, గోతులు తవ్వారు, మూటలు పూడ్చారు, పెట్టె పట్టుకుపోయారు. గురువుగారు చెప్పిన పనిని జాగ్రత్తగా పూర్తి చేశాం. మరి ఇప్పుడేం చేద్దాం అని అన్నాడు. శుక్ర వక్రంగా చూస్తూ, తెల్లారకుండా ఇంకేం చేస్తాం, చెమ్మా చెక్కా చెరడేసి మొగ్గ ఆడేద్దాం అని తేల్చేశాడు. అప్పటికే ఆ అగ్రహారం పొలిమేర దాటిన వీర్రాజు బైరాగి నెత్తిన చెక్కపెట్టె మోసుకుపోతూ పోతూ ఉండగా వీర్రాజు కడుపుబ్బరం పట్టలేక, పెట్టె చాలా బరువుగా ఉంది, వెండి బంగారం దండిగా ఉన్నట్టుంది అన్నాడు. బైరాగి వికవికా నవ్వి, అవునవును, బరువును బట్టి అలాగే అనిపిస్తుంది, ఇక్కడే పెట్టె దించి చెరిసగం పంచుకుందాం అన్నాడు. వీర్రాజు చప్పున ఆగి, దించడం ఏంటి, పంచుకోవడం ఏంటి, చెరిసగం పంచుకోవటానికి నువ్వేమైనా నా తోడబుట్టిన తొక్కగాడివా ఏంటి అన్నాడు. బైరాగికి ఒళ్ళు మండి, ఆ అలాగా, అయితే ఆ మాత్రం దానికి ఈ తొక్కలో బరువెందుకు అంటూ తన వైపు పెట్టె వదిలేశాడు. అంతే, టప్మంటూ పెట్టె కింద పడింది. మూత ఊడి పెట్టెలోని మూటలు బయటపడ్డాయి. అంతే, అమ్మో నా మూట అంటూ వీర్రాజు, నా బంగారం అంటూ బైరాగి ఆ మూటల మీదకి కాట్ల కుక్కల్లా ఎగబడి ఎవరికి దొరికిన మూట వాళ్ళు లాగేసుకుని ఆత్రంగా మూటలు విప్పారు. మరుక్షణం ఆ విప్పిన మూటల్లో నుండి బయటపడ్డాయి రాళ్ళు రప్పలు. వీర్రాజు ఆవేశం పట్టలేక మోసం, కుట్ర, దగ అంటూ పటపటా పళ్ళు కొరుకుతూ, గారెల బుట్ట వచ్చినప్పుడే అనుమానించా, మూటలు వచ్చినప్పుడే అర్థమైంది, వెండి పలుగుతో పని లేకుండా గోడకి కన్నం కనిపించినప్పుడే సందేహం వచ్చింది, ఇప్పుడు అర్థమైంది ఈ మోసం, కుట్ర, దగ ఎవరిదో అన్నాడు బైరాగి వైపు సూటిగా చూస్తూ. బైరాగి ఉలిక్కిపడి, ఎవరిది, నాదా అని అడిగాడు. వీర్రాజు ఆవేశంతో, నువ్వు కాదెహే, వాడే ఆ బకబక బెకబక అన్నాడు. ఆ మంత్రం అలా చదవగానే ఠంగున ఖాళీ పెట్టె మీద ప్రత్యక్షమయ్యాడు మూడు అడుగుల పొట్టి మరగుజ్జుగాడు. బైరాగి వాడివైపు విస్మయంగా చూస్తూ ఉంటే వీర్రాజు ఆవేశం పట్టలేక, మోసం, దగా, కుట్ర, నన్నింత మోసం చేస్తావుట్రా పుట్టిబుడంకాయ్, ఈసారి నేను పొరపాటున మంత్రం చదివినా నువ్వు వచ్చావంటే అని అంటుంటే బకబక వికవికా నవ్వి, రావడం కాదురా, ఇంకోసారి నువ్వసలు మంత్రం చదివావో రాకుండానే నీ తిత్తి తీస్తారా బడుద్దాయి అంటూ చెంగున ఎగిరి ఇద్దరినీ ఫెడీ ఫెడీమని చెరువు తాపుతన్ని బుడుంగున మాయమైపోయాడు బకబక.
సరిగ్గా ఆ సమయంలో చెమ్మ చెక్క చెరడేసి మొగ్గ అంటూ ఆటలాడుతున్న శిష్యుల దృష్టి గోడకి ఉన్న కన్నం మీద పడింది. ఆ కన్నంలో నుంచి గండు చీమలు బారుగా ఇంట్లోకి వెళుతున్నాయి. ఆది వాటి వైపు కన్నార్పకుండా చూస్తూ, ఒక్క చీమ కూడా ఇంట్లో దూరకుండా చూడమని గురువుగారు చెప్పారోయ్ అంటూ ఉంటే సోమ చిరాగ్గా, ఎహే ఒక్కటి కాదు చాలా, ఎలా అన్నాడు ప్రశ్నార్థకంగా. గురుడు తేల్చేస్తూ, ఒకటో రెండో అయితే పట్టేస్తాం కట్టేస్తాం, ఇన్నింటిని ఎలా ఆపుతాం, అంచేత ఒరేయ్ చీమలు దూరాయి నిప్పెట్టండి కొంపకి అని అరిచాడు. మిగిలిన కథలను తరువాయి భాగాలలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.